Telangana Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అలాగే ఎంపీ క్యాండిడేట్స్ బిజీ బిజీగా ఉంటే మరొక వైపు ఇక్కడ వలసల పర్వం అనేది కొనసాగుతూనే ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా గేట్లు తెరిచాం, అందరూ ఇటు వస్తున్నారు అని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కానీ ఆ వెళ్లే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉన్నా కూడా ఒకసారి ఒక స్ట్రాటజీ ప్రకారం చూసుకున్నట్లయితే ఇంత జరుగుతున్న కేసీఆర్ సైలెంట్ గా ఎందుకున్నారు అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, ఇప్పుడు వెళుతున్న వాళ్ళందరూ కూడా పార్టీకి ఎంతో నమ్మకంగా ఉన్నవాళ్ళు, కేసీఆర్కి చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు, కడియం శ్రీహరితో సహా ఇలా వీళ్ళంతా దగ్గరగా ఉండి పార్టీలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఈరోజు పార్టీ మారి కాంగ్రెస్ కి ఎందుకు వెళుతున్నారు అనేది కూడా మరి రేవంత్ రెడ్డి ఒకసారి ఆలోచించాలి. అంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా దగ్గరికి వస్తున్నారు అని అనుకుంటే అది ఒక ఆలోచన కావచ్చు. కానీ ఇక్కడ కేటీఆర్, కేసీఆర్ యొక్క స్ట్రాటజీ, వాళ్ళు ఆలోచించే విధానం, వాళ్ళు చేసే పాలిటిక్స్ అనేవి ఇక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. దీనికి ఈ అనుమానం ఎందుకు పెరిగిందంటే ఈరోజు మనం చూసాం కేటీఆర్ బావమరిది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుకోవడం జరిగింది. స్వయాన బావమరిది ఆ పార్టీలో కాంగ్రెస్ లో చేరాడు, స్వయాన కేటీఆర్ బావమరిది కాంగ్రెస్ లో చేరాడు అనేది ట్రోల్ చేయడానికి ఒక సబ్జెక్ట్ కావచ్చు, లేదా కాంగ్రెస్ వాళ్ళు మురిసిపోవడానికి ఒక సబ్జెక్ట్ కావచ్చు. కానీ కేటీఆర్ బావమరిది కాంగ్రెస్ లో చేరడానికి ఎంత స్కోప్ ఉంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఇలా చేరుతున్న వాళ్ళంతా వెనకాల ఒక స్ట్రాటజీతో కాంగ్రెస్ లో జరుగుతున్న విషయాలు ఏంటో తెలుసుకోవడం కోసం, లేదా ఆల్రెడీ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళని బీఆర్ఎస్ వైపు మోల్డ్ చేయడం కోసం, ఆర్ సంథింగ్ ఏదో ఒక మోటివేషన్ కోసం, ఇలా ఏదో ఒక మోటివ్ లేకుండా కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్న వాళ్ళు వేరే పార్టీలోకి ఎందుకు వెళుతున్నారు అనేది మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? స్వయాన కేటీఆర్ బావమరిది కాంగ్రెస్ లోకి ఎందుకు వస్తున్నాడు అనే ఆలోచన రేవంత్ రెడ్డి ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే మేము అధికారంలో ఉన్నాం, వస్తున్నారు అనేటువంటి అహం తప్ప ఇక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటో రేవంత్ రెడ్డి చెక్ చేసుకోవట్లేదు. దీని రిజల్ట్స్ భవిష్యత్తులో భయంకరంగా ఉండొచ్చు. గతంలో చూసాం మనం కేసీఆర్ యొక్క రాజకీయ చతురత అనేది. ఈ రోజు వెళ్తున్న వాళ్ళంతా ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ల తర్వాత అందరూ కలిసి కట్టుగా, ఎందుకంటే మొన్న కేసీఆర్ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, 20 మంది ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారు, ఇది సమయం కాదు అని ఆపాను అని చెప్పడం జరిగింది. ఆ మాటల్ని కూడా ఏదో ఆసామాసిగా తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఆ 20 మంది ఎవరు అనేది పక్కన పెడితే 20 మంది టచ్ లో ఉన్నారు అని చెప్పిన మాటని కూడా అంత తేలిగ్గా తీసుకోవడానికి లేదు. అంటే ఇప్పుడు వెళ్తున్న వాళ్ళంతా కూడా మోటివేట్ చేసి తీసుకొచ్చుకోవడానికి వెళ్తున్నారా, లేదా రేపు ఈ లోక్సభ ఎన్నికల తర్వాత అందరూ కలిసికట్టుగా బీఆర్ఎస్ కి రాబోతున్నారా? మొత్తానికైతే ఇప్పుడు బీఆర్ఎస్ లో ఒక వైబ్ అయితే క్రియేట్ అయింది. ఆ వైబ్ ఏంటి? ఈ దసరా లోపు మళ్ళీ బీఆర్ఎస్ అధికారం ఫామ్ చేయబోతుంది అనేది.
కాంగ్రెస్ పార్టీ సంవత్సరానికి మించి అధికారంలో ఉండదు అనేటువంటి నమ్మకం బీఆర్ఎస్ శ్రేణుల్లో, బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే కనిపిస్తుంది. దీనికి రకరకాల కారణం కావచ్చు. ఇప్పటికే 6 గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ విఫలమైంది అనేది ఒక టాపిక్ అయితే, ఈ రోజు పార్టీలోకి వెళుతున్న వాళ్ళందరూ బీఆర్ఎస్ నుండి వెళ్ళడం, అందులోనూ ఈ రోజు ఎంపీ అభ్యర్థులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన వాళ్ళే కావడం కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బని చెప్పాలి. మరి ఇంకొక విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా 10 ఏళ్ళు పార్టీని పట్టుకొని వేళ్లాడి పార్టీలోనే ఉంటూ పార్టీ కష్ట సుఖాలు చూసుకుంటూ ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఎన్నో ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకి మళ్ళీ మొండి చేయి చూపించాడు రేవంత్ రెడ్డి. గత వేరే పార్టీ నుండి వచ్చిన వాళ్ళందరికీ అధికారాలు సీట్లు ఇస్తూ వెళ్ళాడు. మరి ఆ పార్టీని పట్టుకుని ఉన్నటువంటి నాయకుల పరిస్థితి మళ్ళీ ఆగమే గోచరమైంది. ఇప్పటికే చూస్తున్నాం, దాదాపు అన్ని కాన్స్టిట్యున్సీలలో బీఆర్ఎస్ నుండి వచ్చే వాళ్ళని తీసుకోవద్దు అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన తెలియజేస్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి తీరులో అయితే మార్పు రావట్లేదు. ఆయన ఒకటే అనుకుంటున్నాడు, అధికారంలో ఉన్నాం, అందరూ మన వైపు రావాలి అని. కానీ వచ్చే వాళ్ళ వల్ల అసలు ముందుగా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారనేటువంటి ఆలోచన రావట్లేదు. లేదా వచ్చే వాళ్ళు ఏ మోటివ్తో వస్తున్నారు అనేటువంటి స్ట్రాటజీ పరంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచించట్లేదు. బి కేర్ఫుల్ రేవంత్ రెడ్డి, ఇది భవిష్యత్తుకి భయానకం కాబోతుందేమో, చెక్ చేసుకోండి.